Praise lord. అతి శ్రేష్ఠుడైన యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కాన్ఫరెన్స్ కాల్లో వాక్యం వింటున్న పరిశుద్ధులందరికీ, విశ్వాసులందరికీ, అధికారులందరికీ, సేవకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. మీరంతా క్షేమంగా ఉన్నారని తలంచి మీ ఆత్మీయ దైవసేవకుడు బ్రదర్ తేజోమయ. ఈరోజు మనం తెలుసుకోబోతున్న అంశం ఏంటంటే వేటి నందు వేటి నందు ఏమి కలవు, వేటి నందు ఏమి కలదో ఒకసారి మనం పరిశీలించుద్దాం. నందు అనే పదము చాలా పవర్ఫుల్ పదంగా ఈరోజు ప్రసంగంలో మనం తెలుసుకోబోతున్నాం. వేటి నందు ఏమున్నదో మనం పరిశీలించుద్దాం. వాక్యాన్ని మీరు పరిశీలించి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఒకసారి మనం పరిశీలించుద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి సారీ ఇరవై నుంచి ఇరవై ఒక వచనాలు చదువుకుందాం. ఇరవై నుంచి ఇరవై ఒక వచనాలు. మరియు అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించు, ఆయనను పాపము మరణమును ఆధారము చేసుకొని ఎలాగు ఏలనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలంగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితంగా విస్తరించును. ఆమేన్. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఇక్కడ రాయబడినటువంటి మాటల్లో మనం కనుక చూస్తే చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది ఏంటంటే, అలాగే నిత్య జీవము కలుగుటకై దేని ద్వారా లేఖనాల నందు మనకి ఏం కలిగి ఉన్నామంటే నిత్య జీవం కలిగి ఉన్నామని వాక్యం తెలియజేస్తుంది. లేఖనాలను మనం పరిశీలిస్తూ ఉంటుంటే మన పాపాలు మనకు అర్థమవుతాయి. మన కోసం ప్రాణం పెట్టిన క్రీస్తు యేసు గారి ఆయన త్యాగం మనకు అర్థమవుతుంది. ధర్మశాస్త్రం ఏమి చేయలేదు. ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆ పరిశుద్ధుడు, ఆ లేఖనాల యందు దాగబడినటువంటి ఆ వ్యక్తిని కనుక్కుంటే ఆ లేఖనాల యందు నిత్య జీవము కలదని వాక్యము మనకు తెలియజేస్తుంది. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునాక. అందుకని మనం ఏ పేపర్ చదువుతున్నా, ఏ యొక్క అధ్యాయం చదువుతున్నా దాంట్లో అంతరంగంగా దాగబడి ఉన్నటువంటి క్రీస్తు యొక్క త్యాగము మనకి కనబడునుగాక. క్రీస్తు మన కోసం చేసిన యాగములు, క్రీస్తు మన కోసం చేసినటువంటి ఆత్మ అర్పణలను మనకి అర్థం కావాలి. అందుకనే మన అపరాధములన్నిటి నుండి విడిపించడానికి మీరు చూడండి అక్కడ రాయబడిన మాట ఇరవై వచనం, మరియు అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించును. అపరాధాన్ని తీసివి ఎలా అయితే విస్తరించిందో ధర్మశాస్త్రము కూడా వాక్యం కూడా అలాగనే విస్తరించింది. ఆ వాక్యాన్ని మనం బాగా చదివినప్పుడు ఆ అపరాధాల నుంచి మనం విడుదల పొందుతాం. అనగా అయినను పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగూ ఏలనో, పాపం అంట మరణాన్ని ఆధారం చేసుకుని ఈ లోకాన్ని వెళ్తుంది. అలాగనే వాక్యాన్ని, లేఖనాలను ఎవరైతే ఆధారం చేసుకుంటారో వారు నిత్య జీవాన్ని పొందుకుంటారని వాక్యం తెలియజేస్తుంది. అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలంగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితంగా విస్తరించును అని వాక్యం తెలియజేస్తుంది. ధర్మశాస్త్రము ధర్మశాస్త్రము కూడా అన్ని అన్ని కుటుంబాలకి విస్తరించింది. ధర్మశాస్త్రం కూడా అన్ని ప్రదేశాల్లోకి వెళ్ళిపోయింది. ధర్మశాస్త్రం కూడా అనేక ప్రదేశాలలో ప్రవేశించింది. కాబట్టి ప్రియ దేవుని సంగమా, అలాగ లేఖనాలను బాగా చదువుతుంది. చాలామంది ఇంట్లో బైబిల్స్ ఉంటాయి కానీ చదవరు. బైబిల్లో ఉన్నటువంటి నిత్య జీవాన్ని కనుక్కోలేరు. అలాగా పాపం మన లోపల ఉన్నదన్న సంగతి మనం గ్రహించకుండా కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు జీవిస్తూ ఉంటాం. మన లోపల అపరాధాలు ఉన్నాయని, మన లోపల దోషాలు ఉన్నాయని, మన లోపల లోపాలు ఉన్నాయని, మనం దేవునికి చాలా దూరంగా ఉన్నామని, దేవుని యొక్క దేవుని యొక్క రాజ్యానికి మనము నిత్యజీవం పొందుకోకుండా చాలా దూరంగా ఉన్నామన్న సంగతి గ్రహించలేని గుడ్డితనంలో కొన్ని కోట్ల మంది భారతీయులు, కొన్ని కోట్ల మంది ప్రపంచ లోకస్తులు చాలా ఘోరంగా ఉన్నారు. అందుకని మనం రోజు ఏం చేయాలంటే లేఖనాలను ధ్యానిస్తున్నప్పుడు ఆ లేఖనాల్లో నుంచి మన దగ్గరికి ఆ లేఖనాలనందు ఉన్న నిత్య జీవము మనకు కనబడును గాక. ఆ నిత్య జీవాన్ని మనం పొందుకొని వర్ధిల్లదము గాక. ఆమె రెండో విషయాన్ని మనం చూద్దాం. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము, అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం పన్నెండో వచనం. నాలుగు పన్నెండు ఒకసారి పరిశీలిస్తే అపోస్తుల కార్యము నాలుగు పన్నెండు, అపోస్తుల కార్యములు నాలుగు పన్నెండు అందరికి తెలిసిన తెలిసిన వచనమే, కానీ అక్కడ రాయబడిన మాటను మనం పరిశీలిద్దాం. అయితే నాలుగు పన్నెండు, మరి ఎవరి వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. ఆమేన్. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. లేఖనాల యందు నిత్య జీవము, లేఖనాల యందు నిత్య జీవము ఉన్నదని మనకి రోమీయులకు రాసిన పత్రిక తెలియజేస్తుంది ఐదో అధ్యాయము. అలాగే క్రీస్తు నందు రక్షణ గలదని, క్రీస్తు నందు రక్షణ ఉన్నదని అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం పన్నెండో వచనం తెలియజేస్తుంది. మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. చాలా మందికి రక్షణ అనే పదము చాలా చాలా సిల్లీగా తీసుకుంటారు. అసలు రక్షణ అంటే ఏంటంటే మన ఆత్మ మీద దాడి చేస్తూ ఉంటాయి సాతానుడు. అనేక రకాలైన వ్యాధులను, దయ్యాలను, మంత్రాలను, అప్పులను, బాధలను, మానసిక సమస్యలను, చింతను, అనేక రకాల సుమారు వంద రకాలైన బాణాలు మన మీద వేసి మన ఆత్మను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చాలామంది రక్షణ తీసుకున్నామంటే ఇంకా తీసుకోలేదన్నా అని అంటారు. ఈ వంద రకాలైనటువంటి బాణాలు మన మీద పడకుండా ఉండాలంటే, అవి మనల్ని చంపకుండా ఉండాలంటే, అవి మనల్ని ఏలుబడి చేయకుండా ఉండాలంటే, సాతానుడు వేసే ప్రతి అగ్ని బాణం నుండి మనం తప్పించబడాలంటే పడు మనం క్రీస్తు యేసునందు రక్షణ పొందాలి. మనం క్రీస్తు యేసునందు రక్షణ పొందాలి. ఈ యొక్క అనేక రకాలైనటువంటి బాణాలను తప్పించుకోవటానికే మనం రక్షణ పొందాలన్న సంగతి తెలియక, ఆ రక్షణ ఏముందండి, వచ్చే వారం తీసుకుంటా, పై వచ్చే నెలలో తీసుకుంటా, క్రిస్మస్కి తీసుకుంటా, పెళ్లి తర్వాత తీసుకుంటా, పిల్లలకు పుట్టిన తర్వాత తీసుకుంటా, పిల్లలకి పెళ్ళిళ్ళైన తర్వాత తీసుకుంటా, చచ్చినాక తీసుకుంటా, చచ్చిన తర్వాత నువ్వేం తీసుకునేది, నిన్ను ఎవ్వడు పట్టించుకోడు, తీసుకెళ్ళి ఇసిరి నరకంలో ఇసిరి పాడేస్తాడు దేవుడు. కాబట్టి రక్షణను యేసునందు మాత్రమే ఉన్నదన్న సంగతి ప్రపంచ ప్రజలు తెలుసుకోవాలి. ఏ వ్యక్తి దగ్గర, ఏ భూలోకంలో ఉన్న ఏ దేవుళ్ళ దగ్గర రక్షణ లేదు. వారు రక్షణ కల్పించరు. వారు అనేక రకాలైన వ్యాధులు, రోగాలు వచ్చినప్పుడు ప్రజలను విడిచిపెడతారు. హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. హాస్పిటల్స్లో వాళ్ళు ఐసీయూలో జాయిన్ అవుతారు. ఐసీయూలో నుంచి అటు అటు నుంచి అటే మరణానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాగా అనేక రకాలైనటువంటి మోసపు రక్షణలు లోకంలో ఉన్నాయి. ఆ మోసపు రక్షణ నుంచి మనం విడుదల పొందాలంటే క్రీస్తు యేసునందు మాత్రమే ఉన్న రక్షణ, అన్ని నామముల కంటే శ్రేష్టమైన నామం యేసు నామములో ఉన్న రక్షణ మనం పొందుకొని పొందుకొని పరలోకాన్ని సంపాదించుకునేదముగాక. ఆమేన్. మూడో విషయాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము పంతొమ్మిది పదకొండు. సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదకొండో వచనం ఒకసారి మనం ధ్యానిద్దాం. సామెతల గ్రంథము పంతొమ్మిది పదకొండు ఒకసారి మనం పరిశీలిద్దాం. ఒకని బుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును. ఆమేన్. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఒకని బుద్ధి ఒకనికి దీర్ఘశాంతాన్ని ఇస్తుంది. బుద్ధిమంతులైతే ఎలాంటి సమస్యల్లోనైనా సరే, ఎలాంటి శోధనలోనైనా సరే, ఎలాంటి ఇరుకులైనా సరే, ఎలాంటి ఎలాంటి యుద్ధంలోనైనా సరే వాళ్ళు ఎలా ఉంటారంటే దీర్ఘశాంతం కలిగి ఉంటారు. బుద్ధి లేని వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతిరోజు గొడవలు, కొట్లాట్లు, అనేక రకాలైనటువంటి సమస్యల్లో చిక్కుకొని వాళ్ళంతట వాళ్ళే చెరసాలల్లో, అనేక రకాలైన ప్రమాదాల్లో, అనేక రకాలైన బంధకాల్లో ఇరుక్కొని నా వారి ఆత్మను నాశనం చేసుకుంటారు. బుద్ధి కలిగిన వారు చూడండి, అక్కడ రాయబడిన ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును. మనము మందిరానికి వెళ్ళినప్పుడు సుబుద్ధిని నేర్చుకోవాలి. అనేక మంది పరిశుద్ధులను చూసినప్పుడు వాళ్ళ దగ్గర ఏవేవి మంచి మంచి గుణాలు ఉన్నాయో అవన్నీ మన ఇంటికి మనం తెచ్చుకోవాలి. మందిరానికి వెళ్ళమన్నది దేవుణ్ణి ఆరాధించడానికే కాదు, ఎవరి లోపల ఎలాంటి గుణాలు ఉన్నాయో, ఏసయ్య గుణాలు ఉన్నాయో వాటన్నిటిని మన గుండెల్లోకి చేర్చుకొని వాటిని ప్రాక్టీస్ చేయడానికి మనం మందిరానికి వెళ్ళాలి. ఊరికే మందిరానికి వెళ్ళి చెడు తీసుకోకూడదు. విశ్వాసుల్లో ఉన్న చెడు తీసుకోకుండా విశ్వాసుల్లో ఉన్న మంచిని మనం తీసుకుంటే మనం సుబుద్ధిమంతులుగా మార్చబడతాం గాక. సుబుద్ధి మందిరంలో దొరుకుద్ది, సుబుద్ధి ఉపదేశంలో దొరుకుద్ది, సుబుద్ధి సేవకులకి పరిచర్య చేస్తే దొరుకుద్ది, సుబుద్ధి సుబుద్ధి క్రీస్తును వాక్యాన్ని రోజు చదువుతూ ఉంటుంటే క్రీస్తు గుణాలు మనకు అర్థమై మనకి సుబుద్ధి కలుగుతుంది. దానివల్ల మనకి ఏం కలుగుతుంది అంటే దీర్ఘశాంతం అభివృద్ధి, దీర్ఘశాంతం వస్తుంది. సుబుద్ధినందు దీర్ఘశాంతం కలదు. అలాగనే కింద వచ్చిన వాళ్ళు ఏమని రాశాడంటే తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును. ఎప్పుడైతే మనం క్షమాపణ కలిగి ఉంటామో ఆ క్షమాపణ వల్ల మనకు వచ్చేది, క్షమాపణ నందు ఏం గల ఏం దాగబడి ఉందంటే ఆదాయము, లాభము, ఘనత దాగబడి ఉన్నది. మనం ఇతరులను క్షమించే కొద్దీ మనం ఘనపరచబడతాం, ఘనతను పొందుకుంటాం. ఇతరులను క్షమించే కొద్దీ మనం ఘనతను పొందుతాము. ఇతరుల తప్పులను క్షమించే కొద్దీ మనం ఘనతను పొందుతాము. ఇతరులను చీదరించుకొని, అసహించుకొని, వ్యావగించుకొని, వక్రీకరించుకుంటూ, వేధించుకుంటూ, నిందించుకుంటూ అవమానపరిచే కొద్దీ మన ఘనతను మనం పోగొట్టుకుంటాం. కాబట్టి తప్పులను క్షమించటం మనం అలవాటు చేసుకుంటే దేవుడు మనకి గొప్ప గొప్ప క్షమాపణ కలిగినటువంటి వ్యక్తులుగా మనల్ని ముద్రించి ఈ ప్రపంచంలో ఎవ్వరికి లేనటువంటి గొప్ప ఘనతను మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. అంటే క్షమనందు ఏమున్నదంటే ఘనత ఉన్నదని సొలొమోను భక్తుడు మనకు తెలియజేస్తున్నాడు. క్షమనందు క్షమనందు ఘనత. చెప్పండి ఒకసారి గట్టిగా, క్షమనందు ఘనత దాగబడి ఉన్నది. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. అందుకని తప్పులను క్షమిస్తూ క్షమిస్తూ మనం ముందుకెళ్ళినప్పుడు ఆ తప్పులను క్షమించుట వల్ల మనము ఘనతను పొందుకుంటామని వాక్యము ఎంతో లోతుగా తెలియజేస్తుంది. క్షమించటమునందు ఘనత దాగబడి ఉన్నది. మనం అందరికంటే ఘనులుగా మార్చబడాలంటే, అందరికంటే గొప్ప వ్యక్తిగా మార్చబడాలంటే మన దగ్గర ఉండాల్సిన గుణం ఏంటంటే క్షమాగుణము. నాలుగో విషయము చదువుకుందాం. సామెతల గ్రంథము పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు, పదకొండు ఇరవై నాలుగు, పదకొండు ఇరవై నాలుగు, పదకొండు ఇరవై నాలుగు ఒకసారి మనం చూద్దాం. ఎదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. దేవునికి మహిమ ఘనత ప్రభావం. ఎదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు. అయితే ఇక్కడ రాయబడినటువంటి మాటను మనం చూస్తే చల్లటము. ఎప్పుడైతే మనము మన ధనాన్ని చల్లుతూ ఉంటామో మనం వృద్ధి అభివృద్ధి చెందుతాము. అక్కడ చూడండి, ఇక్కడ రాశాడు, ఎంత గొప్పగా రాశాడంటే వెదజల్లాలి, బీదలకు ఎదజల్లాలి, సంఘానికి ఎదజల్లాలి. అలాగనే సహాయాల్లో అక్కరలో ఉన్న వారికి మనం ధనాన్ని ఎదజల్లినప్పుడు అభివృద్ధి పొందుతాము. అభివృద్ధి పొందిన వారు కలరు, అభివృద్ధి పొందారు. తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమిలోనికి దరిద్రంలోకి పోయిన వాళ్ళు కూడా కలరు అని ఇక్కడ వాక్యం తెలియజేస్తుంది. అంటే చల్లటం వల్ల మనము ధనాన్ని, విత్తనాలను చల్లటం వల్ల వృద్ధి పొందుకుంటాం. మనం ఒక బస్తా వడ్లను నాటుకి ఇత్తుతాము, అది ఆ ఒక్క బస్తా మనం ఇత్తితే మనకి నలభై బస్తాలు ఎకరంలోంచి తిరిగి వస్తాయి. అంటే మనం ఎప్పుడైతే ఇలాగ చల్లటం నేర్చుకుంటామో అలాగ వృద్ధి పొందటం, దేవుడి దగ్గర ఆశీర్వాదాలు పొందటం, మనం మనము దేవుడి దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందటం మనం చూస్తాము. కాబట్టి చల్లటం ప్రతి ఒక్క క్రైస్తవుడు నేర్చుకోవాలి.
చల్లటము వల్ల వృద్ధి అనేటటువంటి ఆశీర్వాదం మన ఇంటికి వచ్చునుగాక. చల్లటము నందు అభివృద్ధి కలదు, చల్లటము నందు అభివృద్ధి కలదు. మనం ఎదజల్లటం వల్ల ఎదజల్లటం నందు అభివృద్ధి కలదని వాక్యము ఘంటాపదంగా మనకు తెలియజేస్తుంది. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము నూట ముప్పై మూడో అధ్యాయము ఒకటో వచనాన్ని ఒకసారి మనం చూస్తే, కీర్తనల గ్రంథము నూట ముప్పై మూడో అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చూద్దాం. అక్కడ రాయబడినటువంటి మాటలో ఉన్న ఆంతర్యాన్ని మనం పరిశీలిద్దాం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఐక్యత వలన మనకి, ఐక్యత నందు ఏమున్నదంటే మేలు ఉన్నదని వాక్యం తెలియజేస్తుంది. ఐక్యత కలిగి ఉండటం వల్ల మనం మేలు పొందుకుంటాం. మనము ఒక సంఘానికి ఒక పోలీసులతో కానీ, ఒక లాయర్లతో కానీ, ఒక ఒక లాయర్లతో కానీ, ఒక రాజకీయ నాయకులతో కానీ, లేకపోతే ఒక సంఘానికి ఇలాగా సమాజంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లతో మనం సహవాసం కలిగి ఉండటం వల్ల, ఐక్యత కలిగి ఉండటం వల్ల మనం వారి దగ్గర నుంచి కొంత జ్ఞానాన్ని సంపాదించుకొని సంఘాన్ని ఎలా నడిపించాలో, లేకపోతే మన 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 యొక్క దైనందిన జీవితంలో ఎదురవుతున్న సమస్యలకి ప్రాబ్లమ్స్ను ఎలా సాల్వ్ చేసుకోవాలో మనకి చాలా అర్థమవుతాయి. కొంతమంది మూర్ఖంగా నాకు ఎవరు అవసరం లేదు, నేను ఎవరితో ఐక్యత కలిగి ఉండను, నాకు వాళ్ళతో పని లేదు అన్నట్టుగా జీవిస్తూ సభ్య సమాజంలో ఇతరులను గౌరవించకుండా విమర్శిస్తూ వేధిస్తూ వారంతట వారు మూర్ఖంగా జీవిస్తూ ఉంటారు. అందుకని అన్ని డిపార్ట్మెంట్ల వారితో మనం ఐక్యత కలిగి ఉండాలి. అలాగనే సంఘంలో ఉన్న అన్ని రకాలైన ఉద్యోగాలు, వ్యాపారాలు, కార్యక్రమాలు చేస్తున్న వారందరితో మనం ఐక్యత కలిగి ఉండటం వల్ల మనం మేలు పొందుకున్నదముగాక మేలు పొందుకుంటాం. ప్రతి ఒక్క మనిషితో మనం ఐక్యత కలిగి ఉండటం వల్ల అతని వల్ల మనం లాభం పొందుకుంటాం. ప్రతి ఒక్క వ్యక్తితో మనం సమాధానం కలిగి ఉండటం వల్ల మనము మేలు అంటే ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. అది దేవుని దృష్టిలో మనోహరము, నీకు కూడా అది ఎంతో శ్రేష్టము అని వాక్యము పదే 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 మనకు తెలియజేస్తుంది. అయ్యే సేవకులనే ఐక్యపరిచే వచనము ఆ ఆ యొక్క అధ్యాయం ఇది. కానీ ఇక విశ్వాసులు ఇంకా ఎంత ఐక్యతగా ఉండాలో ఒకసారి జ్ఞాపకం చేయాల్సిందిగా మన జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఐక్యత నందు మేలు దాగబడి ఉన్నది, ఐక్యత నందు ఆశీర్వాదము దాగబడి ఉన్నది, ఐక్యత నందు మనోహరమైన ఆనందము దాగబడి ఉన్నది. కాబట్టి అందరము కలిసి ఐక్యత కలిగి ఉండటానికి ఇష్టపడాలి. ప్రతి ఒక్కరు ఎవరెవరు ఎలాంటి డ్యూటీ, ఎలాంటి పని చేస్తున్నారో ఆ పని లోపల ఆ పని ఆ పనిని గురించిన అవగాహన మనం కలిగి ఉండి వారిని గౌరవించి వారితోటి మనము వారి ద్వారా మనం అనేక సజెషన్లు, అనేక రకాలైనటువంటి విషయాల్లో అవగాహన పొందుకొని మనము మన కుటుంబాన్ని, మన సంఘాన్ని, మన గ్రామాన్ని, మన దేశాన్ని కట్టుకొని వర్ధిల్లదముగాక. తర్వాత చూడండి, సామెతల గ్రంథము పదకొండు ఇరవై ఏడు.
సామెతల గ్రంథము పదకొండు ఇరవై ఏడు ఒకసారి మనం చూస్తే, సామెతల గ్రంథము పదకొండు ఇరవై ఏడు ఒకసారి మనం చేద్దాం. మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును, కీడు చేయగోరువానికి కీడే మూడును. ఆమేన్. చూడండి ప్రియమైన, కీడు చేయువానికి వచ్చే ఆ యొక్క నష్టం గురించి అక్కడ సామెతల గ్రంథకర్త మనకు తెలియజేస్తున్నాడు. కీడు చేయువానికి కీడే మూలు కీడే మూడును అని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మన జీవితాలు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును, కీడు చేయగోరువానికి కీడే మూడును. ఓటమి నందు ఏముంటది అంటే, మనం ఎప్పుడైతే ఇతరులకు కీడు చేస్తామో మన దగ్గరికి ఓటమి వస్తుంది, అంటే కీడు నష్టం వస్తుందని వాక్యం తెలియజేస్తుంది. అంటే ఓటమి నందు మనము మనము కీడు చేసిన దానివల్ల మన దగ్గరికి మళ్ళీ ఓటమి, నష్టము, ప్రమాదము, అవమానము, కీడు వస్తుందని వాక్యం తెలియజేస్తుంది. ఏమి నందు ఏమి దాగబడిందంటే కీడు నందు కీడే దాగబడింది. నువ్వు ఇతరులకు కీడు చేస్తే మళ్ళా తిరిగి నీ దగ్గరికి కీడే వస్తుంది. చూడండి, మీరు మీరు గనక బైబుల్ ఎస్తేరు గ్రంథాన్ని పరిశీలిస్తే హామాను నీతిమంతుడైనటువంటి మొర్దెకైని ఉరి తీయాలని చూశాడు. ఆ తర్వాత పది రోజుల తర్వాత అదే ఉరికంబం మీద హామాను చచ్చిపోయినట్లు, ఎవరికైతే నీతిమంతుడికి కీడు చేయాలని చూశాడో ఆ కీడు తిరిగి హామాను మీదకి వచ్చినట్లు మనం చూస్తాం. చూడండి, నీతిమంతుడైన ఆ నీతిమంతుడైన పేరు పేరు నాబోతు నాబోతు నీతిమంతుడై ద్రాక్షరస ద్రాక్ష తోట అమ్మనందున ఆ నీతిమంతుణ్ణి చంపినందున వన్ ఇయర్ తర్వాత, ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ తిరిగి ఆహాబు మీదకి మరణము దిగి వచ్చినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. కీడు చేశాడు నీతిమంతుడికి, కాబట్టి కీడే. దావీదు దావీదు నీతిమంతుడైన ఊరియా భార్యను తీసుకొని పోయినందున దావీదు కుమార్తెలే దావీదు కుమారుల దగ్గరికి వెళ్ళి పాపం చేయాల్సినటువంటి కీడును ఇంటిలోకి తెచ్చుకున్నాడు. దేవుడు నువ్వు భక్తుడివైనా సరే, మహాభక్తుడివైనా సరే, మహా మహా కృప పొందిన వాడివైనా సరే, నువ్వు తప్పు చేస్తే ఆ కీడు మళ్ళీ నీ ఇంటికి అడిగి నీ దగ్గరికి వస్తుంది. ఆయన అన్యాయస్తుడు కాడు, మనల్ని కూడా శిక్షించడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. ఆయన లోకస్తుల్ని కనుక మనం బాధపరిచి, లోకస్తుల్ని కనుక మనం వేధించి, లోకస్తుల్ని కనుక మనం గాయపరిచి, మా దేవుడు మా పక్షానే ఉన్నాడు, మమ్మల్ని ఏం చేయలేడనే భ్రమలో కనుక నువ్వు ఉంటే వాళ్ళ ఎదుటే నిన్ను ఓడేటట్లు చేస్తాడు. కాబట్టి నా మాట విని ఓటమి నందు కీడు కలదు, ఆ కీడునందు కీడే కలదు. కాబట్టి కీడుకు మనం దూరంగా ఉండి మనము ఇతరులకు మేలు చేసి ఉపయుక్తమైనటువంటి కార్యములు చేసి దేవుని యొక్క దేవుని యొక్క మెప్పును పొందుకునేదముగాక. ఆమేన్. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఒకసారి ధ్యానిద్దాం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఒకసారి మీరు చూస్తే అక్కడ రాయబడిన మాట, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఒకటి వచనం, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వారిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. ఆమేన్. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఎవడైతే నేత్రాశ, శరీరాశ, జీవపుడంబాన్ని జయిస్తాడో, నేను ఎలా అయితే నేత్రాశ, శరీరాశ, జీవపుడంబాన్ని మూడింటిని జయించి నా తండ్రి సింహాసనం మీద కూర్చున్నానో, అలాగనే ఈ లోకాన్ని, శరీరాన్ని శరీరాన్ని సాతానుని జయించిన ప్రతి ఒక్కరికి నా సింహాసనము ఇస్తాను అని యేసు ప్రభు వారు స్వయంగా చెప్పుచున్నట్టు ఈ వచనంలో చూస్తున్నాం. జయానికి జయమునందు ఏం గలదయ్యా అంటే సింహాసనము కలదు. జయమునందు, జయ జీవితమునందు ఏమి కలదయ్యా అంటే సింహాసనము కలదు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు భూలోకాన్ని జయించాలి, సాతాన్ని జయించాలి, శరీరాన్ని జయించాలి. ఇలాగ ఈ మూడింటిని మనం ఎప్పుడైతే జయిస్తామో ఆ రోజున మనం సింహాసనాన్ని ఎక్కెదము. క్రీస్తు యేసు ప్రభువారు కూర్చున్న సింహాసనం మీద మనం కూడా కూర్చొని తీర్పులు తీర్చెదము గాక. అలాంటి భాగ్యము, నువ్వు ఎన్ని సంవత్సరాలైతే జయ జీవితం జీవిస్తావో అన్ని సంవత్సరాలు ఆ సింహాసనం మీద కూర్చుండేటటువంటి భాగ్యము దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, జయమునందు ఏముంది అంటే సింహాసన అధికారం ఉన్నది, సింహాసనాన్ని చేరే అధికారం ఉంది. ఇలాగా లేఖనాలయందు నిత్య జీవము కలదని, లేఖనాలయందు నిత్య జీవము కలదని, అలాగనే క్రీస్తునందు రక్షణ కలదని, క్షమించుట యందు ఘనత కలదని, చల్లటం వెదజల్లటం వల్ల అభివృద్ధి కలదని, ఐక్యత వలన మేలు కలదని, ఆ తర్వాత కీడు వెనుక కీడే దాగబడి ఉన్నదని, జయము జయ జీవితం జీవించటం వల్ల సింహాసనం ఉన్నదన్న సంగతి మనం గ్రహించి, మనం ఈ విషయాల్లో పరిపక్వత సాధించి వేటినందు ఏమి దాగబడి ఉన్నదో, ఏ ఏమి ఉన్నదో తెలుసుకొని మనము ఆ ఆత్మజ్ఞానములో పరిపూర్ణులుగా మార్చబడి అన్ని విషయాల్లో మనం వర్ధిల్లదము గాక. దేవుడి మాటలను దీవించి స్థిరపరిచి ఫలింపచేయునుగాక. ఆమేన్.